పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి రిగ్గింగ్ చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అధికార పార్టీ పూర్తి చేసుకుందనే చెప్పాలి. ఆల్రెడీ వైసీపీ 500 మంది పోలీసుని అక్కడ డిప్లాయ్ చేశారు. ఎక్కడైనా సరే పోలీసుని డిప్లాయ్ చేయటం చేయదంటే అక్కడ గొడవలేమీ జరగకుండా చూసుకోవడానికి ఉద్రిక్త పరిస్థితుల్లో పోలీసుల సహకారం అవసరం అవుతుంది కనుక. కానీ ఇక్కడ అలా కాదు, వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేయటం, ఆ వైసీపీ నాయకుల్ని కట్టడి చేయటం, వైసీపీ శ్రేణుల్ని పోలింగ్ బూతులకు దూరంగా ఉంచడం, వైసీపీ ఓటర్లని గందరగోళపరచడానికి ఈ పోలీసులు బాగా ఉపయోగపడతారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తరఫున శ్రేణులు సహకరించడానికి, వాళ్ళ రిగ్గింగ్ సహకరించడానికి బయట ఊళ్ళ నుంచి వచ్చిన వందలాది కొత్త వ్యక్తులు అక్కడ చేసే అరాచకాలకు అండగా నిలబడటానికి 500 మంది పోలీసుల సహకారం ఉందని కనుక తెలుగుదేశం పార్టీ తరఫున ఏ ఇబ్బందులు లేకుండా రిగ్గింగ్ సజావుగా జరిగిపోయే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. రాత్రే వందలాది మంది బయట వ్యక్తులు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు కాకుండా బయట వ్యక్తులు వచ్చి ఓడల్లో పోలింగ్ బూత్లకు సమీపంలో టెంట్లు వేసుకొని ఉంటుంటే అక్కడ లోకల్ పీపుల్ వెళ్ళి, ఏమిటి బాబు మీరంతా ఇక్కడ ఎందుకు వచ్చారు, మీది ఏ ఊరు, మీకేం పని అంటే వాళ్ళు వాళ్ళ మీద దౌర్జన్యంగా అసహ్యంగా మాట్లాడారు. ఆడవాళ్ళని మీతో ఆడుకోవటానికి వచ్చామని చెప్పేసి అసహ్యంగా మాట్లాడి వాళ్ళని బెదరగొట్టారు. ఎర్లీ మార్నింగే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగే ఇంటికి వెళ్ళిపోయి నేను కొంచెంసేపు ఆగండి వస్తానన్నా కూడా లేదు లేదని చెప్పేశారు. లేదు నేను ఇంట్లోనే ఉంటాను, హౌస్ అరెస్ట్ చేయండి అన్నా కూడా కాదని చెప్పి కడపకు తరలించినట్టుగా వార్తలు వస్తున్నాయి. సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. సో ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. పులివెందుల జెడ్పీటీసీలో గెలిచి జగన్ నియోజకవర్గంలో జగన్ దెబ్బ కొట్టామని చెప్పి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ వ్యూహం. మొట్టమొదటగా బహిరంగ దౌర్జన్యాలకు పాల్పడి కార్లుని పగలగొట్టి మనుషుల్ని బెదరగొట్టేసి చేసిన అరాచకాలు ఒక్కసారిగా పేపర్లో గుప్పుమనే వరకే వాటిని సమర్థించుకున్నారు. కానీ అవన్నీ పక్కన పెట్టేసేసి ఇప్పుడు చేయవలసింది రహస్యంగా చేసేసుకుందాం, అనవసరంగా గొడవలు ఎందుకు, రిగ్గింగ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి నిర్ణయానికి వచ్చినట్టుంది. దాదాపు తెలుగుదేశం పార్టీ గెలుపుకి దగ్గరగా ఉందనే చెప్పాలి. కానీ ఈ దౌర్జన్యాలని, ఈ గందరగోళాలను మొత్తం కూడా ఎక్స్పోజ్ చేయడంలో రేపు ఫ్యూచర్లో వైసీపీ ఎంతవరకు సక్సెస్ అవుతుందనే చూడాలి. ఆల్రెడీ హైకోర్టులో ఈ ఊళ్ళల్లో పోలింగ్ బూతుల్ని పక్కకి తీసుకెళ్లి పెట్టడం మీద పిటిషన్ దాఖలైంది. మరి హైకోర్టు దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఎలక్షన్ కమిషన్ నిర్ణయాల్లో మేము జోక్యం చేసుకోమని చెప్తుందో, లేదంటే కాదు ఇది తప్పని చెప్తుందో, కానీ ఈ చెప్పేలోపే ఎన్నిక ప్రారంభమవుతుంది, రిగ్గింగ్ ప్రారంభమవుతుంది. సాయంత్రానికి గెలుపోటములు కూడా దాదాపు డిసైడ్ అవుతాయి. కనుక కోర్టులు, పోలీసులు, వ్యవస్థ మొత్తం కూడా ప్రజలకి న్యాయం చేసే విషయంలో నిస్సహాయంగా ఉన్నాయి, ప్రజలకు అన్యాయం చేసే విషయంలో మాత్రం అత్యుత్సాహంగా ఉన్నాయని చెప్పి మాత్రం చెప్పచ్చు.